అరుదైన యోగంతో నేటి నుంచి వీరికి అదృష్ట ఆదాయంతో పెరుగుదల, కొత్త ఉద్యోగ అవకాశాలు ఇలా మరెన్నో. బృహస్పతికి జ్యోతిష శాస్త్రంలో చాలా ప్రత్యేక స్థానం ఉంది. బృహస్పతి సంచార ప్రభావం అన్ని రాశులపై కనిపిస్తుంది. బృహస్పతి మిథున రాశిలో ఉన్నాడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం సెప్టెంబర్ 16న రాత్రి 8:53 బృహస్పతి శుక్రుడు ఒకదానికొకటి 36 డిగ్రీల వద్ద ఉంటారు. దీని కారణంగా ధాంశక యోగం ఏర్పడుతుంది. ఈ అద్భుతమైన యోగం ఈ మూడు రాశుల వ్యక్తులు ప్రత్యేక ప్రయోజనాలను పొందవచ్చు. ఆ అదృష్టం రాశుల వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి బృహస్పతి బుధుడితో ఏర్పడే ధాంశక యోగం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ సమయంలో బుధుడు 5వ ఇంట్లో, బృహస్పతి 2వ ఇంట్లో ఉండడం వలన పిల్లల పురోగతి వేగవంతమవుతుంది. అంతేకాకుండా చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంతో ఆదాయంతో గణనీయమైన పెరుగుదలకు అవకాశం ఉంది. ఈ కాలంలో ఉద్యోగులు కూడా మంచి ప్రయోజనాలు పొందవచ్చు. నిరుద్యోగులు కొత్త ఉద్యోగ అవకాశాలు పొందవచ్చు. పదోన్నత జీవితం పెరుగుదల అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమయం వ్యాపారాలకు సంబంధించిన వ్యక్తులకు ప్రత్యేకంగా అనుకూలంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు మంచి రాబడినిస్తాయి. ఇక సింహరాశి వారికి బృహస్పతి బుధుల కలయిక వల్ల కలిగే ధాంశిక యోగం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. సింహరాశి వారికి కెరీర్ రంగంలో కొత్త ఉద్యోగాలకు అనేక అవకాశాలు లభిస్తాయి. వ్యాపార రంగంలో కూడా చాలా లాభం ఉండవచ్చు. మీ వ్యూహం బాగుంటే ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. సంపాదన రంగంలో చాలా లాభం ఉండవచ్చు. కొత్త ఆదాయ వనరులు తెరుచుకుంటాయి. దీనితో మీరు పొదుపు చేయడంలో విజయం సాధించవచ్చు. కుటుంబం, వైవాహిక జీవితంలో మీ జీవిత భాగస్వామితో మంచి సమన్వయం ఉండవచ్చు. ఆరోగ్యం బాగుంటుంది. కర్కాటక రాశిలో జన్మించిన వారికి ధాంశక యోగం అనేక అంశాలతో అనుకూలంగా ఉంటుంది. ఈ యోగం ప్రభావం వల్ల మీ సుఖాలు పెరుగుతాయి, సౌకర్యాలు పొందవచ్చు. ఉద్యోగాలు మార్చాలని ఆలోచిస్తున్న వారికి ఈ సమయంలో మంచి అవకాశాలు, ఆకర్షణీయమైన ఆఫర్లు లభిస్తాయి. చాలా కాలంగా కొనసాగుతున్న పని ఒత్తిడి కూడా ఇప్పుడు తగ్గుతున్నట్లు కనిపిస్తుంది. ఈ కాలంలో వ్యాపారంలో లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. కొత్త అవకాశాలు లభిస్తాయి. విద్యారంగంలో ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి. అంకిత భావం, దృష్టితో చేసే ప్రయత్నాలు ఈ సమయంలో సానుకూల ఫలితాలు ఇస్తాయి.